శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వాదశోధ్యాయంలోని పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పద్దెనిమిది, పంతొమ్మిది శ్లోకాలు. సమః శత్రౌ మిత్రే చ తథా మానపమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమః సంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతిర్భక్తిమాన్ మే ప్రియో నరః. దీని యొక్క భావములు: శత్రుమిత్రుల ఎడ సమభావము కలిగిన వాడును, మానవామానములందును శీతోష్ణములందును సుఖదుఖములందును నిందాస్తుతులందును సమబుద్ధి గలవాడును, దుష్ట సాంగత్యము నుండి సదా విడివడి యుండువాడును, సదా మౌనము వహించువాడును, దేని చేతనైనను సంతుష్టి నొందువాడును, నివాసం ఏదైనను లెక్క చేయని వాడును, జ్ఞానమునందు స్థితుడైన వాడును, నా భక్తియుక్త సేవయందు నెలకొని నెలకొనినట్టి వాడును అగు మానవుడు నాకు మిక్కిలి ప్రియుడు. భక్తుడు ఎల్లప్పుడూ చెడు సాంగత్యమునకు దూరముగా నుండును. కొన్నిమార్లు ప్రశంసింపబడుట మరొకప్పుడు నిందింపబడుట అనేది మానవ సమాజపు స్వభావము. కానీ భక్తుడు అట్టి కృత్రిమములైన కీర్తి అపకీర్తులకును సుఖదుఖములకును సదా అతీతుడై సహనమును కలిగియుండును. శ్రీకృష్ణునికి సంబంధించిన విషయములను తప్ప అతడు మరి దేనిని గూర్చియు చర్చింపనందున అతడు మౌని అనబడును. మౌని అనగా అసలు మాట్లాడకుండా నుండుట అని అర్థం కాదు, అసంబద్ధమైన విషయములను చర్చింపకూడదని అర్థము. వాస్తవమునకు ప్రతి ఒక్కరూ అవసరములైన విషయములనే చర్చింపవలెను. దేవాది దేవుని గూర్చిన చర్చయే భక్తునికి అవసరమైనది. అతడు అన్ని సందర్భములందును ఆనందముగా నుండును. కొన్ని మార్లు భుజించుటకు రుచిగల పదార్థములను పొందినను మరికొన్ని మార్లు పొందకపోయినను అతడు సదా సంతృప్తుడయ్యుండును. అతడు వసతి సౌకర్యము ఎట్టిదైనను లెక్క చెయ్యడు. కొన్ని మార్లు అతడు చెట్టు కింద నివసించవచ్చును, మరికొన్ని మార్లు విలాసవంతమగు భవనం నందును నివసించవచ్చును. ఈ రెండింటిచే అతడు ఆకర్షింపబడడు. అతడు తన నిశ్చితాభిప్రాయం నందును మరియు జ్ఞానమునందును స్థిరుడయ్యుండును కనుక అతడు స్థిరుడనియు చెప్పబడును. భక్తుని ఈ గుణలక్షణముల వర్ణనలలో కొన్ని పునరుక్తులు కనబడవచ్చును. భక్తుడు ఈ గుణలక్షణములన్నింటినీ సంపాదింపవలనని నొక్కి చెప్పుటకే అట్లు చేయబడినదని భావము. ఇప్పుడు ఇరవైవ శ్లోకం. ఏతు ధర్మామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానామత్మరమా భక్తాస్తే తీవ మే ప్రియాః. దీని యొక్క భావము: నన్నే పరం పరమగమ్యముగా చేసుకొని అమృతపథమైన ఈ భక్తియుక్త సేవా మార్గమును అనుసరించుచు శ్రద్ధతో దీని యందు సంపూర్ణముగా నియుక్తులైన వారు నాకు అత్యంత ప్రియులు. ఈ అధ్యాయము రెండవ శ్లోకము మయ్యావేశ్య మనోయేమాం, నా మనస్సునందు మనస్సును నాయందు మనస్సును సంలగ్నం చేసి నుండి చివరి ఈ శ్లోకమైన ఏతు ధర్మామృతమిదం ఈ నిత్యసేవా ధర్మం వరకు శ్రీకృష్ణ భగవానుడు తనను చేరుటకు గల దివ్య సేవా విధానములను వివరించెను. ఈ భక్తియుక్త సేవా కార్యములు శ్రీకృష్ణునకు మిక్కిలి ప్రియములు మరి మరియు వానిని అందు నెలకొనిన వారిని అతడు ప్రేమతో అనుగ్రహించును. నిరాకార బ్రహ్మోపాసన మార్గమునందు నెలకొనినవాడు శ్రేష్ఠుడా లేక దేవాది దేవుని ప్రత్యక్ష సేవయందు నెలకొనినవాడు శ్రేష్ఠుడా అని అర్జునుడు ప్రశ్నించెను. దేవాది దేవుని భక్తియుక్త సేవల యందు నెలకొని ఉండుటకే ఆధ్యాత్మికానుభూతి పద్ధతులలో అత్యంత శ్రేష్టమనుటలో ఎట్టి సందేహము లేదని శ్రీకృష్ణుడు స్పష్టముగా సమాధానం చెప్పియున్నాడు. మరోలా చెప్పాలంటే మానవుడు సత్సంగత్యం చే శుద్ధ ప్రేమయుక్త సేవయందు ఆసక్తిని పెంపొందించుకొనుననియు పిమ్మట ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్యుని అంగీకరించి అతని నుండి శ్రవణ కీర్తనలను చేయుటను ఆరంభించి శ్రద్ధ, ఆసక్తి, భక్తిభావములతో భక్తియుక్త సేవకు సంబంధించిన నియమ నిబంధనలను పాటించుచు శ్రీకృష్ణ భగవానుని దివ్య సేవయందు నెలకొనుననియు ఈ అధ్యాయమున నిర్ణయింపబడినది. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.